హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ 2024 దసరా శరన్నవరాత్రులు ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దసరా నవరాత్రులు ప్రారంభం శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయాజ మాసం, శుక్లపక్షం. 3వ తారీఖు అక్టోబర్ 2024 గురువారం నుంచి ప్రారంభమై 12వ తారీఖు అక్టోబర్ 2024 శనివారంతో ముగుస్తాయి అన్నమాట నవరాత్రులు. ఈ దసరా నవరాత్రులు, విజయదశమి అన్నీ కూడా పండుగతో ముగుస్తాయన్నమాట. ఈ వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ అలంకారాలు, నైవేద్యాలతో పాటు శ్రీశైలం భ్రమరాంబికాదేవి నవదుర్గల అలంకారాలు, నైవేద్యాలు అన్నీ కూడా తెలియజేస్తానండి. అసలు పూజ చేసుకున్నప్పుడు నవరాత్రుల్లో మనకేమేం కావాలి? అమ్మవారి చిత్రపటం కావాలండి. దుర్గాదేవి చిత్రపటం అనేది కంపల్సరీగా ఉండాలి. దుర్గాదేవి 9 దుర్గామాతలు అమ్మవార్లు పటం అనేది కంపల్సరీగా ఉండాలి. మీ దగ్గర 3 రకాల చిట్టి గాజులు మాల ఉంటే మనం చక్కగా అమ్మవారిని పెట్టుకుని వేసుకోవాలన్నమాట. అమ్మవారిని పెట్టుకునే ముందు శుభ్రపరచుకొని చక్కగా ముగ్గు వేసుకొని అమ్మవారిని పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే కూడా చాలా మంచిది. లేకపోతే పీట పెట్టుకొని ఈశాన్యం వల్ల కూడా దుర్గాదేవిని మనం పూజ చేసుకోవచ్చు అనమాట. తరువాత చిన్న పీట మీద మీ దగ్గర ఇత్తడి కానీ వెండిది కానీ ఉంటే దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారికి ఎరుపు రంగు దండని, చిట్టిగాజుల మాలని వేసుకొని ఎర్రని పువ్వులతో మనం పూజ చేస్తే మొదటి రోజు పూజ, దుర్గాదేవి పూజ ఎలా చేసుకోవాలి? అక్టోబర్ 3వ తారీఖు మొదటి రోజు అలంకారం, మొదటి రోజు నైవేద్యాలు, అమ్మవారికి ధరింపజేసే చీర, ఇవన్నీ కూడా వీడియోలో తెలియచేస్తానండి. మనం పూజ చేసుకున్నప్పుడు దుర్గాదేవి బొమ్మ మీ దగ్గర ఉంటే పెట్టుకోండి. నేను దుర్గాదేవిని పెట్టాను. కుంకుమ ఒత్తులు, ఎరుపు రంగు కుంకుమ ఒత్తులు మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతాయండి. ఎరుపు రంగు ఒత్తులతో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన కుందులు సిద్ధం చేసుకోవాలి. తర్వాత మట్టి ప్రమిద అంటే దుర్గాదేవికి చాలా ఇష్టం. అఖండ దీపం, మట్టి ప్రమిదలో కూడా అఖండ దీపాన్ని వెలిగిస్తారు ఈ నవరాత్రులు 9 రోజులు. కాబట్టి మనము చిన్న మట్టి ప్రమిద దీపారాధన కూడా పెట్టుకోవాలి. పాలతో చేసిన నైవేద్యాన్ని కూడా పెట్టుకొని మనం పూజ అనేది చేసుకోవాలి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో మొదటి రోజు పాడ్యమి తిథి 2 అక్టోబర్ 2024 బుధవారం రాత్రి 10:45 నిమిషాల నుండి 3వ తారీఖు అక్టోబర్ 2024 గురువారం రాత్రి 12:45 వరకు పాడ్యమి తిథి అనేది ఉంది. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. శ్రీశైలంలో అమ్మవారిని శైలపుత్రీదేవిగా అలంకరిస్తారు. 2024 శరన్నవరాత్రుల్లో మొదటి రోజు నిర్వహించుకోవలసిన తేదీలు 3వ తారీఖు అక్టోబర్ 2024 గురువారం రోజున. నక్షత్రం అస్త, మధ్యాహ్నం 2:56 వరకు, తదుపరి చిత్త. కలశం ఉన్న వాళ్ళు, అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు ఈ రోజున వీటిని పెట్టుకొని నవరాత్రి పూజని మనం ప్రారంభించాలి. ఈరోజు పూజ నిర్వహించటానికి శుభ సమయాలు ఉదయం 5:06 నుండి ఉదయం 9:48 లోపు మీరు కలశ స్థాపన కానీ లేకపోతే అఖండ దీపం కానీ నవరాత్రి పూజను మనం ప్రారంభించాలన్నమాట. విజయవాడలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారండి. అమ్మవారికి నైవేద్యం వచ్చేసి బెల్లం పరమాన్నం, నిమ్మకాయ పులిహార, పెసరపప్పు పాయసాన్ని నివేదన చేయాలి నైవేద్యాలు. అదే శ్రీశైలంలో అయితే అమ్మవారిని శైలపుత్రీదేవిగా అమ్మవారికి అలంకరణ జరుపుతారండి. అమ్మవారికి కట్టె పొంగల్ని నివేదన చేయాలి. ఈ రోజున అమ్మవారిని విజయవాడలో కనకదుర్గాదేవిని మొదటి రోజున లేత గులాబీ రంగు చీరని అలంకరణగా చేస్తారండి. అమ్మవారిని పువ్వులు వచ్చేసి ఎర్రని మందారాలు, గులాబీలతో అమ్మవారిని అర్చించాలి. ఈ రోజున లలితా త్రిశతి స్తోత్రం, లలితా సహస్రనామం, లలితా అష్టోత్తరాలు చదువుకుంటే కూడా మొదటి రోజు చాలా చాలా మంచిది. మనము శ్లోకం ఓం ఐం హ్లీం శ్రీం అనే శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి శ్లోకాన్ని, శ్రీ బాలా త్రిపుర సుందరియే నమః అన్న మంత్రాన్ని మనం ఈ శ్లోకాన్ని చదువుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదనమాట. నిషేధించవలసిన ఆహారాలు, చల్లని వస్తువులు అనేవి మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని పూజ చేసినప్పుడు చల్లని పదార్థాలు అనేవి మనం తినకూడదు. ఈరోజు తాంబూలము, జాకెట్ ముక్క, పండుతో ముత్తైదువులకి దానం ఇస్తే మంచిదండి. అంతేకాదండి, పేదవారికి కూడా దానంగా ఇవ్వాలి, చాలా మంచిది. అంతేకాదండి, అమ్మవారిని పూజించటం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా చెప్తాను. సంతానం లేని వాళ్ళకి సంతానం, శత్రుపీడ నశించి అన్నింటా కార్యము, ధనధనాభివృద్ధి కూడా కలుగుతాయన్నమాట. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి విజయవాడలో కనకదుర్గాదేవి అమ్మవారిని మొదటి రోజు అక్టోబర్ 3వ తారీఖు అమ్మవారిని అలంకరణ చేస్తారండి. చాలా చాలా మంచి రోజు అనమాట. ఎందుకంటే నవరాత్రులు 3వ తారీఖు నుంచి మనకి స్టార్ట్ అవుతాయన్నమాట. 3వ తారీఖు అక్టోబర్ గురువారం రోజు మొదటి రోజు కాబట్టి దుర్గాదేవిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి లేత గులాబీ రంగు చీరని కడతారండి. తరువాత ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజ చేస్తారు. నైవేద్యం పరమాన్నము, చక్కెర పొంగలి, కట్టె పొంగలి, పెసరపప్పుతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి మీ దగ్గర ఉన్న ఎరుపు రంగు గాజుల మాల కానీ చిట్టి గాజుల మాల కానీ వేసి ఇలా అమ్మవారిని అలంకరణ చేయాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా కూడా చాలా మంచిదనమాట. అమ్మవారికి ధూపం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం సమర్పయామి అని చెప్పుకుని అమ్మవారికి ధూపాన్ని కూడా వెయ్యాలి. అమ్మవారికి నేను వచ్చాను అని, నేను పూజ చేసుకున్నానని ఆ అమ్మని భక్తి శ్రద్ధలతో వేడుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా అక్టోబర్ 3వ తారీఖు మొదటి రోజు పూజ ఎలా చేయాలో చూశారు కదండి. అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు, అమ్మవారికి ఏ రంగు చీర కడతారు, అమ్మవారికి ఎలాంటి పుష్పాలతో పూజ చేయాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్పానండి. అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి అక్టోబర్ 3వ తారీఖు మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి పూజని ఎలా చేసుకోవాలో మీరందరూ ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.